గుమ్మడి జైరాజ్ కళాపీఠం వారి ఆహ్వానం. గాన కోకిల, నటరత్న, గజారోహణుడు, గండపెండేరధారి స్వర్గీయ గుమ్మడి జైరాజ్ 16వ స్మారక జాతీయ రంగస్థల పురస్కార మహోత్సవం. తేదీ 30/12/2024 అనగా సోమవారం. సమయం సాయంత్రం 6:30. వేదిక గుమ్మడి రత్నకిషోర్ కళా ప్రాంగణం, పంచాయతీ గ్రౌండ్, యనమలకుదురు, విజయవాడ. గుమ్మడి జైరాజ్ స్మారక జాతీయ రంగస్థల పురస్కార గ్రహీత, కళారత్న, అంతర్జాతీయ కళాకారులు శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు, నాటక అకాడమీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్. సభాధ్యక్షులు గౌరవనీయులు కళాబంధు శ్రీ వర్ల రామయ్య గారు, చైర్మన్, వర్ల యుగంధర్ స్మారక కళాక్షేత్రం. ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ బోడే ప్రసాద్ గారు, శాసనసభ్యులు, పెనమలూరు నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ వర్ల కుమార్ రాజా గారు, శాసనసభ్యులు, పామర్రు నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ గోరటి వెంకన్న గారు, ఎమ్మెల్సీ, తెలంగాణ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత మరియు ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులు, కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొనెదరు. సభానంతరం సాంస్కృతిక కార్యక్రమాలు. యేసు ప్రభువు సన్నివేశము, యేసు ప్రభువు జాన్ బషీర్ ఈదర. మయసభ, దుర్యోధనుని ఏకపాత్ర, దుర్యోధనుడు డిఎస్పి రావు రాజమండ్రి. దేవనర్తకి ఉంగరాల సీను, భవానీ నర్సీపట్నం శ్రీను. దేవనర్తకి శ్రీమతి జి రత్నశ్రీ కడప. అప్పారావు జబర్దస్త్ అప్పారావు హైదరాబాద్. శ్రీహరి కొడాలి రాజా గుడివాడ. చిత్ర కుమారి శాంతి నరసరావుపేట. శ్రీ గయోపాఖ్యానం వార్సీను. శ్రీకృష్ణుడు ధూపం తిరుమల తేజ అనంతపురం. అర్జునుడు నిమ్మగడ్డ సుగ్రీవుడు నెల్లూరు. సత్య హరిశ్చంద్ర వారణాసి సీను. హరిశ్చంద్ర విఎస్ మాధవ అనంతపురం. చంద్రమతి శ్రీమతి రత్నశ్రీ కడప. నక్షత్రకుడు పైడి భీమవరం వాసు. కాలకౌశికుడు దర్శి శ్రీనివాసరావు గుంటూరు. శిష్యుడు ఫరీద్ గుంటూరు. ఇట్లు గుమ్మడి జైరాజ్ కళాపీఠం. గుమ్మడి జైరాజ్ కళాపీఠం వారి ఆహ్వానం. గాన కోకిల, నటరత్న, గజారోహణుడు, గండపెండేరధారి స్వర్గీయ గుమ్మడి జైరాజ్ 16వ స్మారక జాతీయ రంగస్థల పురస్కార మహోత్సవం. తేదీ 30/12/2024 అనగా సోమవారం. సమయం సాయంత్రం 6:30. వేదిక గుమ్మడి రత్నకిషోర్ కళా ప్రాంగణం, పంచాయతీ గ్రౌండ్, యనమలకుదురు, విజయవాడ.
గుమ్మడి జయరాజ్ స్మారక జాతీయ రంగస్థల పురస్కార గ్రహీత, కళారత్న, అంతర్జాతీయ కళాకారులు శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు, నాటక అకాడమీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్. సభాధ్యక్షులు గౌరవనీయులు కళాబంధు శ్రీ వర్ల రామయ్య గారు, చైర్మన్, వర్ల యుగంధర్ స్మారక కళాక్షేత్రం. ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ బోడే ప్రసాద్ గారు, శాసనసభ్యులు, పెనమలూరు నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ వర్ల కుమార్ రాజా గారు, శాసనసభ్యులు, పామర్రు నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ గోరటి వెంకన్న గారు, ఎమ్మెల్సీ, తెలంగాణ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత మరియు ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులు, కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొనెదరు. సభానంతరం సాంస్కృతిక కార్యక్రమాలు. యేసు ప్రభువు సన్నివేశము, యేసు ప్రభువు జాన్ బషీర్ ఈదర. మయసభ, దుర్యోధనుని ఏకపాత్ర, దుర్యోధనుడు డిఎస్పి రావు రాజమండ్రి. దేవనర్తకి ఉంగరాల సీను, భవానీ నర్సీపట్నం శ్రీను. దేవనర్తకి శ్రీమతి జి రత్నశ్రీ కడప. అప్పారావు జబర్దస్త్ అప్పారావు హైదరాబాద్. శ్రీహరి కొడాలి రాజా గుడివాడ. చిత్ర కుమారి శాంతి నరసరావుపేట. శ్రీ గయోపాఖ్యానం వార్సీను. శ్రీకృష్ణుడు ధూపం తిరుమల తేజ అనంతపురం. అర్జునుడు నిమ్మగడ్డ సుగ్రీవుడు నెల్లూరు. సత్య హరిశ్చంద్ర వారణాసి సీను. హరిశ్చంద్ర విఎస్ మాధవ అనంతపురం. చంద్రమతి శ్రీమతి రత్నశ్రీ కడప. నక్షత్రకుడు పైడి భీమవరం వాసు. కాలకౌశికుడు దర్శి శ్రీనివాసరావు గుంటూరు. శిష్యుడు ఫరీద్ గుంటూరు. ఇట్లు గుమ్మడి జైరాజ్ కళాపీఠం.